పెద్ద ఊరట అనేది మాత్రం చెప్పవచ్చు.
రైట్ అండి. ఎస్, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. ఎస్ రమేష్ గారు వస్తారు, నాగార్జున గారు వాయిస్ కూడా తీస్తున్నారు, మీ దగ్గరికి వస్తాను ఒకసారి ఆన్సర్ తిరిగి అందరికీ. ఎస్ నాగార్జున గారు, మీకు ఎలా అనిపిస్తోంది?
సార్ సతీష్ గారు,
ఆటో సామాన్యుడి కారులో చూసుకుంటూ ఉంటాం, ఎందుకంటే ఇందాక ఈరోజు జరిగిన మొత్తం ఆటో డ్రైవర్లకు సంబంధించి ఆటో డ్రైవర్ల సేవలు ఏ విధంగా జరిగిందో చూసాం. నిజంగా అవే సమస్య అనుకోవచ్చు, పదిహేను వేలు సంవత్సరానికి సరిపోతాయి అనుకోవచ్చు, ఇంకా వారి సమస్యల మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందనుకుంటున్నారు.
సార్ ఒకప్పుడు ప్రజలు ఎలా ఆలోచించేవాళ్ళంటే నా దేశానికి ఏమిస్తున్నాం, లేదా నా యొక్క నా యొక్క రాష్ట్రానికి ఏమిస్తున్నాం, నా ఊరికి ఏమిస్తున్నాం అని చెప్పి ప్రజలు ఆలోచించేవాళ్ళు. కానీ ఈరోజు రాజకీయ పార్టీలు కానీ, అంటే ఒక TDP Janasena అంటలా, మా పార్టీ అయినా సరే YCP పార్టీ అయినా సరే, మన రాజకీయ నాయకులు ఏం చేశారంటే జనాల ఆలోచనలు మార్చి మన ఊరికి ఏం చేసినామో పక్కన పెట్టండి, లేదా మన రాష్ట్రానికి ఏం చేసినామో పక్కన పెట్టండి, మన ఇంటికి మనకేం చేసినామో అది మాత్రమే ఆలోచించండి అన్న విధంగా ఈరోజు సంక్షేమ పథకాలను కానీ జనాలు అలా మోల్డ్ చేశారు. సో నలుగురితో నారాయణ మనం అలా వెళ్ళాలి కాబట్టి దాని గురించి డిస్కస్ చేద్దాం. ఇప్పుడు మేనిఫెస్టోకి వచ్చే ముందు సార్, గతంలో జరిగింది ఒకసారి సిచ్యువేషన్ నేను గుర్తు చేస్తాను. ఒక మాజీ ముఖ్యమంత్రి why not one seventy five అని చెప్పి నేను ఉన్న మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది పర్సెంట్ అన్నీ నెరవేర్చాయని చెప్పి అబద్ధాలు ఆడి ఎలక్షన్కి వెళ్తే పదకొండు వచ్చినాయి. ఎగ్జాంపుల్ చెప్పడం బొచ్చడు చెప్పవచ్చు. లిక్కర్ దగ్గర నుంచి సిపిఎస్, అరే రే వారంలో రద్దు చేద్దాం వారంలో రద్దు చేద్దాం అన్నారు.
సరేలే ఇప్పుడు ఓకే ఓకే
వారం పోయింది, వారాలు పోయింది, ఇంకేమి ఆయన పోయాడు ఇంకా. సో సార్ మనం మేనిఫెస్టో గురించి డిస్కస్ చేద్దాం. ఇప్పుడు పోతే కూటమి ప్రభుత్వం వాళ్ళు ఉమ్మడిగా కూటమి ఫామ్ అయినప్పుడు ఎనిమిది పేజీల మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అందులో మొదటి పేజీలో వాళ్ళ యొక్క పార్టీ పెద్దలు వేసుకుంటే, రెండో పేజీలో ముందు మాట రాస్తే, ఆరో పేజీలో వీళ్ళు కార్మికులని ఒక హెడ్డింగ్ పెట్టి అందులో కార్మికుల్లో రంగం రవాణా రంగం అని ఒకటి, అసంఘటిత కార్మికుల రంగం అని ఒకటి, రెండు రకాల డివైడ్ చేసి చెప్పారు. ఈరోజు వీళ్ళు పథకం దేనికి ఇంప్లిమెంట్ చేశారంటే రవాణా రంగం గురించి వాళ్ళ అసెం వాళ్ళ యొక్క ఏదైతే మేనిఫెస్టోలో దాని గురించి మేము వందకి వంద శాతం నెరవేర్చారని చెప్పారు. అసలు ముందు అందులో ఏమి ఇచ్చారు, వీళ్ళు ఏమి నెరవేర్చారో నిజ నిజాలు ప్రజలకు తెలియాలి కాబట్టి, ఎలా YCP వాళ్ళు మళ్ళీ గొడవాడతారు కాబట్టి మేము నిజాలు చెప్పాలి కాబట్టి కొన్ని పాయింట్లు డిస్కస్ చేద్దాం సార్. మొదట ఏం చెప్పారంటే కొన్ని కొన్ని పాయింట్స్, ఎవరైతే ఆటో డ్రైవర్లకి ప్రతి బ్యాడ్జీ ఏదైతే అయితే బ్యాడ్జీ ఉంటుందో ప్రతి బ్యాడ్జీ ఎవరైతే ఉన్న ఆటో డ్రైవర్లకి ప్రతి ఒక్కరికి పదిహేను రూపాయలు అక్షరాల ఇస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది.
పదిహేను వేలు.
పదిహేను వేలు. సో మొదటి సంవత్సరం ఇలా, సరే రెండో సంవత్సరం నుంచి అన్నా ఇద్దాం అనుకుంటున్నారు కదా, గుడ్. కాకపోతే వీళ్ళు చేసిన మిస్టేక్ ఏంటంటే అందులో ఆటో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇచ్చారు. ఆటో నడుపుకున్న డ్రైవర్లకి కొంతమంది ఏం చేస్తారంటే సార్, పెద్దలు ఇందాక Janasena సోదరులు కూడా చెప్పడం జరిగింది, మేము ఏదో వైస్ ప్రెసిడెంట్ కూడా పనిచేసామని చెప్పడం జరిగింది. చాలామంది ఏంటంటే ఆటో కొనుక్కోవడానికి డబ్బులు లేకపోతే ఎవరైనా ఐదు ఆటోలు పది ఆటోలు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ ఆటో లీజుకు తెచ్చుకొని రోజు మొత్తం తిప్పుకొని ఒక మూడు వందలు నాలుగు వందల రూపాయలు బాడీగా వాళ్ళకి పే చేసి ఇంకో రెండు మూడు వందలు గ్యాస్ కానీ పెట్రోల్ డీజిల్ కానీ పెట్టి ఇంకొక ఐదు ఆరు వందలు మిగిలితే ఇంటికి తీసుకెళ్ళేవాళ్ళు. వీళ్ళు ఈ పథకం ఇంప్లిమెంట్ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే ఫ్రీ బస్ తీసుకురావడం వల్ల చాలామంది కార్మికుల యొక్క ఆదాయం తగ్గిపోతుంది. కష్టపడి వాళ్ళ శ్రమ నమ్ముకొని పనిచేసే చాలామంది ఆటో డ్రైవర్లు కానీ ఇంకో డ్రైవర్ ప్యాసింజర్ డ్రైవర్లు కానీ వాళ్ళ ఆదాయం గండి పడుతుంది కాబట్టి ఎంతో కొంత మనం పూర్దాం అని చెప్పి ఇవ్వడం జరిగింది కదా. మరి ఈ ఆదాయంలో ఏదైతే ఆటో డ్రైవ్ ఓనర్స్ ఉన్నారో ఓనర్స్ ఒకళ్ళే కాదు, లీజుకి తీసుకొని ఆటో నడుపుతున్న వాళ్ళు కూడా ఈరోజు ఆదాయం తగ్గిపోయింది. వాళ్ళ గురించి మీరు గవర్నమెంట్ ఫామ్ చేయకముందు మేనిఫెస్టోలో పెట్టారు మేము ఇస్తామని చెప్పి, మరి ఈరోజు దాని గురించి మీరు ఎందుకు
అంటే కాదు, ఏమని పెట్టారు అంటే బ్యాడ్జ్ ఏంటి నాకు అది అర్థం కాలేదు. ఇప్పుడు లైసెన్స్ ఉన్న ప్రతి ఆటోకి ఇస్తామని పెట్టారు, లేకపోతే కనుక
ఎవరైతే ఆటో డ్రైవర్లకి ఎవరైతే బ్యాడ్జీ ఉంటుందో ప్రతి ఒక్కరికి మేము ఆ పదిహేను వేల రూపాయలు ఇస్తామని జర చెప్పడం జరిగింది సార్. దాని గురించి ఎక్కడ ప్రస్తావించాల మొదటి పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే ఇంకొకటి ఏం చెప్పారంటే ఎవరైతే ఓన్ వెహికల్స్ లేవో, ఆ ఓన్ ఆటోస్ కానీ ఓన్ సంథింగ్ మినీ ట్యాక్సీలు ఎవరైతే లేవో వాళ్ళు కనుక వెహికల్ కొనుక్కుందామని చెప్పి మీరు ఏమన్నా వెళ్తే మీరు కొనుక్కునే వెహికల్ నాలుగు లక్షలు బిలో కనుక ఉంటే మేము దాన్ని కట్టే వడ్డీ అయితే మీరు ఎలా వడ్డీకి తీసుకుంటారు కదా, లోన్కి తీసుకుంటారు కదా, దాని మీద నాలుగు శాతం ఐదు శాతం మేము రాయితీ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
రాయితీలు ఇస్తారు.
మరి ఇంతవరకు దాని మీద ఒక్కడు కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం సభ పెట్టి దాని మీద ఒక క్లారిటీ ఇవ్వాల. నెక్స్ట్ ఏంటంటే ఎవరైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ కానీ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కానీ వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి కానీ సాధికారిక ఒక సంస్థ పెడతా అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఎంత అమౌంట్ వేస్తా ఏంటి ఈరోజు డిస్కస్ చేయకుండా జస్ట్ ఫ్యూచర్లో పెడతామని చెప్పి అలా వెళ్ళిపోయారు తప్పించి దాని గురించి ఇంతవరకు క్లారిటీ ఇవ్వలేదు సార్. దాని గురించి కూడా వీళ్ళు మాట్లాడాల్సి వస్తుంది. అలాగే నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే గ్రీన్ ట్యాక్స్ ఏదైతే ఉందో అది ఎలా ఇల్లు రేట్లు తగ్గించారో దాన్ని మనం యాక్సెప్ట్ చేయాల్సిందే, అవునన్నా కదన్నా. నెక్స్ట్ వన్ ఏంటంటే సార్, నారా లోకేష్ గారు కానీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క మీటింగ్లో ఏం చెప్పారంటే ఆటో డ్రైవర్లకి నేను మంచి వరం ఇస్తున్నాను. ఆ వరం ఏంటంటే జీవో నెంబర్ ట్వంటీ వన్ అనేది గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏదైతే జీవో నెంబర్ ట్వంటీ వన్ తీసుకొచ్చిందో దాన్ని మేము రద్దు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రద్దు చేయటం ఇన్ని అసెంబ్లీలు జరిగినాయి, పది నిమిషాలు ఇన్ని క్యాబినెట్ మీటింగ్ జరిగినాయి, ఇలా చిటికేసిలోపు ఆ జీవోని రద్దు చేయొచ్చు.
రైట్.
ఇప్పటికీ ఆ జీవోని వీళ్ళు రద్దు చేయాలి. అసలు ఆ జీవోలో ఏముందని చాలా మంది ప్రజలకు తెలియదు. నేను ఒక్కసారి చెప్తాను సార్, దాన్ని ఏమంటారంటే కుములేటివ్ ఫైన్స్ ఉండే ఆ జీవో సంబంధం ఏంటంటే ఒకసారి మీరు లైసెన్స్ లేకుండా కానీ రాంగ్ రూట్లో లేకుండా హెల్మెట్ లేకుండా సంథింగ్ ఏదన్నా ఇది లేకుండా మీరు వెహికల్ నడుపుకుంటే వెళ్తే మొదటిసారి కనుక మీరు దొరికితే ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు ఫైన్ వేస్తారు.
అవును,
రెండోసారి దొరికి దొరికితే కనుక రెండు వేలు ఫైన్ వేస్తారు. మూడోసారి అయితే మూడు వేలు. అంటే వాళ్ళ ఫైన్ లిమిట్ అలా పెంచుకుంటా పోతారు. దాన్ని కుములేటివ్ పెనాల్టీ కుములేటివ్ ఫైన్ అంటారు. ఆ జీవోని రద్దు చేస్తామని వీరు హామీ ఇవ్వడం జరిగింది. దానికి పది రూపాయలు కూడా ఖర్చు కాదు. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎందుకు ఈ వంతున అది జీవో రద్దు చేయాలా? మీరు నమ్ముతారు నమ్మరు సతీష్ గారు, ఆ జీవోలో సాక్షాత్ ఒక పెనాల్టీకి లక్ష రూపాయలు ఫైన్ ఉంది సార్.
అలా కాదు. ఇప్పుడు ఇక్కడ ఇంకొకటి
జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన జీవో లక్ష రూపాయలు ఫైన్ ఉంది. ఇంతవరకు దానికి రద్దు చేయాలి సార్. రద్దు చేయాలి కదా, రద్దు చేస్తేనే ఆటో డ్రైవర్లు కొద్ది కాదు కొద్దిగా రిలీఫ్ తీసుకుంటారు కదా. మరి అది హామీ మీరే
అలా కాదు, ఇక్కడ ఇంకొకటి, సరే మీరు చెప్పింది ఒక పాయింట్ అయితే ఇంకొకటి రాంగ్ రూట్స్లో అది వచ్చినప్పుడు మరి ఫైన్స్ వేయకపోతే ఇంకా దాన్ని అరికట్టగలము మనం, అది ఇంకా ప్రమాదకరం కదా.
సార్. ఫైన్లు ఉంటాయి ఇక్కడ రెండు రకాలు ఉంటాయి సార్. జీవో ట్వంటీ వన్ వేరు, normal normal motor vehicle rules వేరు.
అవును,
నార్మల్ మోటార్ వెహికల్ రూల్స్ ఏంటంటే రాంగ్ రూట్లో వెళ్తే ఐదు వందల వెయ్యి రూపాయలు ఫిక్స్డ్ ప్రైస్ పెనాల్టీ ఉంటుంది.
చేస్తారు.
అది ఎన్నిసార్లు దొరికినా ఎన్నిసార్లు ఇది చేసినా అదే ఉంటుంది. కానీ అలా కాదు. ఈ జీవో నెంబర్ ట్వంటీ వన్ ఏంటంటే ఒకసారి దొరికితే ఐదు వందలు, రెండోసారి కానీ మీరు చేశారనుకో వెయ్యి రూపాయలు, మూడోసారి అనుకో పదివేలు, ఇలా ఇష్టం వచ్చినందుకు లిమిట్ పెంచుకోవచ్చు.
ఆ లిమిట్ పెంచుకునేది ఇన్స్పెక్టర్ కాదు సబ్ ఇన్స్పెక్టర్కి ఉండాలని చెప్పి ఆ ర్యాంకును కూడా తగ్గించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ జీవోని రద్దు చేస్తారని వీళ్ళు ఇచ్చిన హామీ సార్. పెనాల్టీస్ మొత్తం తీసే మేము అన్నాం. ఏదైతే మోటార్ వెహికల్ ప్రకారం ఏదైతే పెనాల్టీ ఉందో ఆ పెనాల్టీ ఎవరికైనా వెయ్యాలి, ఆ పెనాల్టీ మనం తీసేమను. కానీ వీళ్ళు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో ఆ జీవో రద్దు చేస్తున్నారు కదా, మరి ఆ జీవోని వీళ్ళు ఎందుకు రద్దు చేయలేదని మనం మాట్లాడుతున్నాం సార్.
రైట్ రైట్ కంటిన్యూ చేద్దాం కంటిన్యూ చేద్దాం.
ఇంకపోతే యా యా ఇంకో రెండు
ఇప్పుడు రమేష్ గారు వాయిస్ కూడా తీసుకుని మళ్ళీ మీ- మీరు అడిగిన దానికి వాళ్ళు ఆన్సర్ ఇవ్వాలి కదా TDP వాళ్ళు. ఎస్ రమేష్ గారు, ఇప్పుడు కూటమి సర్కారు వచ్చినప్పుడు సూపర్ సిక్స్ హామీలకు సంబంధించి ఇంకా మీరు అమలు చేయలేదని పదే పదే.
ఇక.